హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ కోట్. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి జిల్లా కేంద్రంలోని కిసాన్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన వినాయకుడి మండపం వద్ద జిల్లా గ్రంథాలయ చైర్మన్ అవేష్ చిస్తి ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ హనుమంతరావు, డీసీపీ అక్షాంశ్ యాదవ్ ముఖ్య అతిథులుగా హాజరై భక్తులకు వారి చేతుల మీదుగా ప్రసాదాన్ని పంపిణీ చేశారు. ముందుగా వారు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కులమతాలకు అతీతంగా హిందూ ముస్లిం బాయి బాయి అనే విధంగా గ్రంథాలయ చైర్మన్ అవేష్ చిస్తి ఆధ్వర్యంలో అన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా ఆనందదాయకమన్నారు. వినాయకుడి నిమజ్జనాలకు జిల్లా వ్యాప్తంగా అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నట్లు వారు తెలిపారు. భక్తులంతా గణపతి నవరాత్రి ఉత్సవాలను శాంతియుతంగా జరుపుకోవాలని కోరారు.
యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు. గణేశాయ నమః. మొత్తం జిల్లాలో చాలా అద్భుతంగా గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. అందరూ కూడా భక్తి ప్రపత్తులతోటి ఈ పండుగను జరుపుకుంటున్నారు. ముఖ్యంగా యువత మరియు అన్ని కూడా పార్టీలకి, వర్గాలకి, మతాలకి అతీతంగా ఈ పండుగను జరుపుకుంటున్నారు. జరపడమే కాకుండా సర్వమానత సమానత్వం, అందులో పేదలకి అన్నదానం, ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం అనేది ఈ గణేష్ పండుగల్లో ఉన్నటువంటి విశిష్టత. గణేశుడు అన్నదానానికి సంతోషిస్తాడు. పేదలకి కడుపు నిండా అన్నం పెడితే అంతకంటే మంచి ఆశీర్వాదం గణేషుడి దగ్గర నుంచి దొరకదు. కాబట్టి అందరూ కూడా ప్రతిరోజు కూడా అన్నదానాలు నిత్యం జరుగుతున్నాయి. ఇక్కడ టౌన్లోనే దాదాపు మూడు వందల మండపాలు ఉన్నాయి. ప్రతిరోజు కూడా అన్నదానాల కార్యక్రమం వందలాది మందికి, వేలాది మందికి పెట్టడం జరుగుతుంది. అది ఎల్లప్పుడూ వారికి, వారి కుటుంబ సభ్యులు కూడా మంచి జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు మనం ఈ కిసాన్ నగర్లో ఉన్నటువంటి గణేష్ టెంపుల్ ఇక్కడ మండపం దగ్గరికి వచ్చాము. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే పదిహేను సంవత్సరాల నుంచి మట్టితోనే గణపతుల్ని, అదేవిధంగా మిగతా అవతారాల్ని, లక్ష్మీనరసింహ స్వామి అవతారాలను చేయటం అనేది ఈ కిసాన్ నగర్ ఈ గణేష్ ఉత్సవ కమిటీకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ రోజు ఉన్నటువంటి ఆ పర్యావరణ పరిస్థితుల్లో అందరం కూడా మట్టి విగ్రహాల వైపు వెళ్లాలని ఆలోచనతో ముందుకు వస్తున్నాం. దానిలో భాగంగా వీరు ఎప్పటి నుంచో దశాబ్దానికి పైబడి కూడా వీరు ఇదే కంటిన్యూ చేయడం అనేది చాలా ఆనందకరమైనటువంటి పరిణామం. అంతేకాకుండా ఇక్కడ రోజు ఒకళ్ళు అన్నదానం చేస్తారు. దానిలో భాగంగా మతాలకు అతీతంగా మనకున్నటువంటి లైబ్రరీ చైర్మన్ గారు ఈరోజు చిస్తీ గారు, అవే చిస్తీ గారు ఈరోజు అన్నదానానికి రావటం అనేది మన జిల్లాలో, మన పట్టణంలో ఈ సర్వమత సమానత్వం ఎంత బాగా ఉంటుంది. మిగతా ముస్లిం ఫెస్టివల్ రోజు హిందూ పోవటం, హిందూ ఫెస్టివల్స్ ముస్లిమ్స్ వచ్చి అన్న వితరణ చేయడం అనేది హిందూ ముస్లిం భాయి భాయి అనడానికి ఇది ఒక నిదర్శనం. అంతేకాకుండా డీసీపీ గారు మేమందరం కలిసి కూడా నిమజ్జనానికి కూడా మంచి ఏర్పాట్లు చేసినాం. గతం కంటే భిన్నంగా ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసి ఏ విధమైన ఇబ్బందులు లేకుండా చేయడం జరిగింది. చాలా ప్రశాంతంగా సంయమనంతో చాలా క్రమశిక్షణతో నిమజ్జన కార్యక్రమం కూడా ఐదో తారీఖు వైభవంగా జరుపుకుందాం. ఎక్కడ కూడా ఏ ఏ ఏ లోటుపాటు లేకుండా కమిషనర్ గారు కానీ, additional collector, local bodies, revenue, police యంత్రాంగం అంతా కూడా ఆ ఏర్పాట్లోనే నిమగ్నమై ఉన్నారు. ఓం గణేశాయ నమః.
Bhongir zone. So for the on, uh, ongoing Ganesh festival, we have received around thirty-six hundred application for Ganesh, and all places uh, our police is uh, visiting, and we are making arrangements along with the municipal department, R and B department, electricity department, so that uh, the festival goes on smoothly. And uh, out of this thirty-six hundred, at uh, many places uh, the organizers and the Utsav committee people, they are organizing uh, pujas and uh, Annadanam uh, programs. Uh, here uh, in uh, Kisan Nagar today I have come for this uh, Annadanam program where uh, the pandal is uh, organized by our district library chairman. So today along with the collector sir and I, we are visiting. And uh, apart from uh, this, uh, the other thing uh, which is important about uh, this pandal, that uh, they have erected a eco-friendly Ganesh. So it is uh, they are giving a message that uh, apart from the celebrating festival, they are also doing it in a responsible way, so that uh, it doesn't create any problem for environment. And a lot of people, uh, they are um, uh, taking part in this Annadanam, and uh, they conduct this Annadanam for uh, all uh, eleven days, uh, and uh, they are doing it for past around fifteen years. So it's a great deed, and uh, on this occasion I take this opportunity to greet everyone a very Ganesh Chaturthi. Thank you.